గుడ్ మార్నింగ్ లీడర్స్, నేను వెంకటేశ్వర రెడ్డి. ఈ CUBIG కంపెనీలో టాస్క్ ఎలా చూడాలి, అలాగే లిటిల్ నానాస్ పోపోమాస్లో యాడ్స్ ఎలా చూడాలనే విషయాన్ని మీకు అందరికీ ఈ వీడియో ద్వారా చూపించాలనుకుంటున్నాను. శ్రద్ధగా చూడండి, నేను చూపిస్తాను. CUBIG అనే యాప్ను ఓపెన్ చేస్తాము. అంటే మీరు అనుకోవచ్చు, ఆ రెండు వెబ్సైట్లలో ఏ వెబ్సైట్ ఓపెన్ చేసినా కూడా ఇలాగే వస్తుంది. ఇక్కడ మైన్ ఓపెన్ చేసి నా యూజర్ నేము, నా పాస్వర్డ్ ఎంటర్ చేసి లాగిన్ చేస్తున్నాను. చూడండి బాగా శ్రద్ధగా టాస్క్లోకి టచ్ చేస్తున్నాను, ఇలా వస్తుంది. ఓపెన్ చెక్ ఇన్ స్టేటస్ అనేది ఫస్ట్ది చూడండి, గమనించండి మీరు. ఆ ఓపెన్ను టచ్ చేయాలి. తర్వాత లిటిల్ నానాస్ ఇది, తర్వాత పోపోమాస్, తర్వాత సబ్స్క్రైబ్, తర్వాత ఇవన్నీ ఓపెన్ చేయాల్సిందే. ఓకేనా? ఇప్పుడు ఈ ఓపెన్ చెక్ ఇన్ స్టేటస్ను ఓపెన్ చేస్తున్నా. ఇలా ఓపెన్ చేస్తే డేట్ మీద టచ్ చేయండి, పైన ఇంటూ మార్కును టచ్ చేయండి. తర్వాత second one visit little Nanas open, అది చేస్తున్నాను. ఓపెన్ అయిన తర్వాత కొద్దిసేపు వెయిట్ చేయండి. వెయిట్ చేస్తే పైన యాడ్ వస్తుంది, కొంచెం వెయిట్ చేయాలి. ఇక్కడ పైన ఇక్కడ యాడ్ వచ్చింది కదా, ఓ సారీ, పైన ఒక యాడ్ వచ్చింది పిన్ అప్ అని, దాన్ని టచ్ చేయండి. అది ఒక యాడ్, ఇది వీడియో యాడ్ కాదు. BKM this site can't be reached, ఇలా వస్తుంది. జస్ట్ స్క్రోల్ డౌన్ ఉంటే కనుక స్క్రోల్ డౌన్ చేయండి. ఒక 30 సెకండ్స్ వెయిట్ చేయండి. ఒక 30 సెకండ్లు అయిపోయింది అన్నప్పుడు బ్యాక్ వచ్చేసేయండి.
బ్యాక్ వచ్చేసి కిందికి చిన్నగా స్క్రోల్ చేయండి. ఇది కూడా ఒక యాడే, పిన్ అప్ అనేది, దీన్ని టచ్ చేయండి. ఇప్పుడు యాక్చువల్గా వెబ్సైట్ అప్డేట్ జరుగుతుంది కాబట్టి ఇలా వస్తుంటుంది, మీరేం వరీ కావాల్సిన అవసరం లేదు. ఇది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనం ఎక్కడ కూడా లాగిన్ కానీ ఇంకోటి కానీ చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ ఒక 30 సెకండ్స్ వెయిట్ చేయాలి. అంటే ఒక్కొక్క వెబ్సైట్లో లిటిల్ నానాస్లో ఒక 2 యాడ్స్ పూటకి, పోపోమాస్లో 2 యాడ్స్ చూడాలి. అలా ఓపెన్ అయిన తర్వాత 30 సెకండ్స్ తర్వాత బ్యాక్ వచ్చేసేయాలి. ఇంకా అయిపోయింది ఇంతటితో ఈ యాప్ వచ్చేసి ఆటోమేటిక్గా వెనక్కి వచ్చేసేయండి. వెనక్కి వచ్చిన తర్వాత థర్డ్ వన్ వచ్చేసి విజిట్ పోపోమాస్, అది ఓపెన్ చేయండి. ఇది ఓపెన్ అయిన తర్వాత పైన యాడ్ వస్తుంది. ఈ కారు ఇదంతా యాడ్ కాదు, ఇది మ్యూస్ ఓన్లీ. దీనిపైన వస్తుంది, అది వచ్చింది చూడండి, బీ గేమ్ అని. ఈ యాడ్ను టచ్ చేయండి. అగైన్ మళ్ళీ అదే వచ్చిందని ఏమనుకోవద్దండి, మనకు సంబంధం లే. అదే యాడ్ ఓపెన్ చేయండి. ఒక 30 సెకండ్స్ చూస్తూనండి. మీరు ఇక్కడ ఓపెన్ చేసి ఎక్కడో తలకాయ పెట్టి అటు చేయొద్దండి. ఏఐ వచ్చేసి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చేసి కెమెరా మనల్ని చూస్తూ ఉంటుంది, మనం చూస్తున్నామా లేదనేదే ముఖ్యం ఇక్కడ. ఇలాగ 30 సెకండ్లు అయిపోయింది అన్నప్పుడు మీరు ఆటోమేటిక్గా బ్యాక్ వచ్చేసేయండి. ఇంతటితో అయిపోయింది ఈ యాడ్. తర్వాత నెక్స్ట్ వన్ మీకు సబ్స్క్రైబ్ ఉంది కదా, కరెంట్ వీడియో ఛానల్, దాన్ని టచ్ చేయండి. టాస్క్ కంప్లీట్ మొత్తం చూపిస్తున్నాను మీకు నేను. ఇలాగ ఓపెన్ అయిన తర్వాత బ్యాక్ వచ్చేసేయండి. తర్వాత రెండో సబ్స్క్రైబ్ టచ్ చేయండి. కొత్త వాళ్ళైతే అక్కడ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయాలి. మనం ఆల్రెడీ ముందే చేసినాం కాబట్టి వెనక్కి రావడమే. తర్వాత visit Facebook, follow and like, ఇది కూడా సేమ్ అంతే. కొత్త వాళ్ళైతే కనుక లైక్ చేయాలి, ఫాలో చేయాలి, బ్యాక్ వచ్చేసేయడమే, మనం ఆల్రెడీ చేసినాం కాబట్టి. Second one follow, visit Instagram, అది కూడా ఓపెన్ చేసి జస్ట్ లైక్ that ఒక 5 సెకండ్స్ తర్వాత జస్ట్ అట్లా అట్లా చూడండి. ఒక 5 సెకండ్స్ తర్వాత బ్యాక్ వచ్చేసేయండి. తర్వాత దాని కింద ఉండే సబ్స్క్రైబ్ 3 ఉన్నాయి కదా, ఫస్ట్ వన్ టచ్ చేయాలి. ఫస్ట్ వన్ టచ్ చేసి ఒక 5 సెకండ్స్ బ్యాక్ వచ్చేసేయండి. తర్వాత రెండోది సబ్స్క్రైబ్, ఓకే, మూడవది తర్వాత CN channel, visit for tube, visit YouTube CN channel, మూడవది కూడా టచ్ చేయండి. ఇలాగ టచ్ చేసి కంప్లీట్ అయిపోయిన తర్వాత మీకు కావాలనుకుంటే విజిట్ టిక్ టాక్ అనేది ఉంది, ఫాలో అండ్ లైక్, కావాలంటే టచ్ చేయండి. అది ఓపెన్ కాదు మన ఇండియాలో, జస్ట్ బ్యాక్ వచ్చేసేయండి. మీకు పాయింట్లు వచ్చేసి ఉంటాయి. ఇక్కడ ఓపెన్ చెక్ చేస్తే పాయింట్లు మీకు 11 కానీ 12 కానీ వచ్చేస్తాయి. అలాగే అక్కడ నుంచి మీకు హోమ్లోకి వచ్చేసేయండి. హోమ్లో కూడా కొన్ని మీకు రావడం జరుగుతాయి యాడ్స్. ఆ పర్చేజ్ కమ్యూనిటీలో ఇంతకుముందు వచ్చేటివి ఇప్పుడు లేవని చెప్పారు. హోమ్లో ట్రై చేయండి. ఇక్కడ యాడ్స్ వస్తే కనుక యాడ్స్ చూడండి, ఒక 2 యాడ్స్, అంటే రెండు వెబ్సైట్లలో రెండు రెండు యాడ్స్, పోపోమాస్లో కానీ 2 యాడ్స్, లిటిల్ నానాస్లో 2 యాడ్స్, తర్వాత హోమ్లో 2 యాడ్స్. ఇక్కడ శాంసంగ్ అనేది వచ్చింది కదా, శాంసంగ్ అనేది వచ్చింది కదా, దాన్ని టచ్ చేయండి. ఇది ఒక యాడ్, అది ఓపెన్ అవుతుంది. ఒక 30 సెకండ్స్ వెయిట్ చేయండి. జస్ట్ స్క్రోల్ చేయండి డౌన్, చూస్తూ డౌన్ చేయండి, చూడకుండా డౌన్ చేయొద్దు, ఎక్కడెక్కడో చూసుకుంటూ. ఒక 30 సెకండ్లు అయిపోయింది అన్నప్పుడు ఆటోమేటిక్గా బయటకు వచ్చేసింది బ్యాక్. తర్వాత కిందికి స్క్రోల్ డౌన్ చేయండి. ఇక్కడ ఇంకొకటి వచ్చింది చూడు, I win expert in real, అది కూడా ఒక యాడ్, దాన్ని టచ్ చేయండి. ఇప్పుడు అప్డేట్ చేస్తున్నారు కాబట్టి సర్వర్ వచ్చేసి ఒక విధంగా ఉంటుంది. మీరు వరీ కాకుండా బ్యాక్ సైడ్ బ్యాక్ వచ్చి మళ్ళీ దాని దగ్గర వెళ్ళడమే. ఇవన్నీ గేమ్స్, ఇవన్నీ కూడా ఇలాగ స్క్రోల్ డౌన్ చేయండి. ఒక 30 సెకండ్స్ అయిపోయిందన్నప్పుడు బ్యాక్ వచ్చేసేయండి. ఇక్కడితో ఫస్ట్ వెబ్సైటు కంప్లీట్ అయినట్టు. ఈ విధంగా వెబ్సైట్ చూడాలి. ఒక 30 సెకండ్స్ అయిపోయింది కదా, బ్యాక్ వచ్చేసారు. ఇక్కడ మీకు చాలామందికి మన లింక్ ఎక్కడ వస్తుంది అనేది ఒక ఐడియా ఉండదు. ఆ లింక్ చూపిస్తా చూడండి. ఇక్కడ మీ లింక్ అనేది ఇన్వైట్ ఫ్రెండ్ ఉంది కదా, ఆ ఇన్వైట్ ఫ్రెండ్ని టచ్ చేయాలి. టచ్ చేస్తే మీకు ఇక్కడ లింక్ వస్తుంది. కాపీ లింక్ అని ఉంది కదా, ఆ కాపీ లింక్ను టచ్ చేయాలి. ఆ కాపీ లింక్ను టచ్ చేస్తే మీకు లింక్ కాపీ అవుతుంది. మీరు వాట్సాప్లోకి వెళ్ళి ఎవరికైనా సెండ్ చేయొచ్చు పేస్ట్ చేసి. ఇది మన దగ్గర ఉన్నటువంటి ఇన్వైట్ లింక్ ఫ్రెండ్. అలాగే టాస్క్లు చూపించాను. రివార్డ్స్ అనేది మనకు ఇప్పుడు దాన్ని ఏదైనా చేసుకోవాలన్నప్పుడు అవసరం వస్తే చేసుకోవచ్చు. చేంజ్ పాస్వర్డ్ చేయొచ్చు, సబ్స్క్రిప్షను ఇవన్నీ ఉంటాయి. లాగౌట్, ఇక్కడ లాగౌట్ అవుతున్నాం.